హాయ్ ఫ్రెండ్స్, నేను mahanewz Mahalaxmi. మీకు ఒక ఇంపార్టెంట్ చెప్పాలండి విషయం గురించి. ఎవరైనా సరే ఈ కంపెనీ మందే, ఈ జాబ్ మీకు అది ఇది తోపులు, మీరే తురుములు అంటారు. అలా మనం చేస్తున్న జాబ్ వదిలేసి ఎవ్వరు కూడా వెళ్ళొద్దు ఫ్రెండ్స్. తర్వాత నడి సముద్రంలో వదిలేస్తారు. నేను అనుభవపూర్వకంగా చెప్తున్నాను. నేను కొంచెం గట్టిదాన్ని కాబట్టి తట్టుకొని ఓన్గా ఛానల్ పెట్టుకొని అలా రన్ చేస్తున్నాను. చుట్టూ మనకి సముద్రం ఉన్న ఈదుకొచ్చే టైప్ నేను, అందుకే నేను నిలబడగలిగాను. సో మీరైతే మాత్రం చేస్తున్న జాబులు ఎవరి మాటలు నమ్మి వెళ్ళిపోవద్దండి. అదొకటి, మన వెనకాల వాగుతూ ఉంటారు. జాబు చేసినంతకాలం అబ్బో ఆహా ఓహో ఈవిళ్ళంటి వాళ్ళు చేయరు అది ఇది అంటూ ఉంటారు. మనం బయటికి వచ్చేసాక వాగుతూ ఉంటాయి ఆనోళ్ళే. మనిషికి రెండు నాలుకలు ఉంటాయి, ఏ ఎటు తిరిగితే అటు తిరుగుతూ ఉంటుంది. ఇంకొకటి, నా క్యారెక్టర్ని ఎంచిన కుక్కలు కూడా ఉన్నాయి. వాళ్ళ క్యారెక్టర్లు అలాంటివి కాబట్టి అలాంటి ఆలోచనలు వస్తాయి. నేను ఎప్పుడు ఎవరిని విమర్శించలేదు, ఎవరిని ఎంచలేదు కూడా. అది మీ విజ్ఞతకే వదిలేస్తున్నాను. ఎందుకంటే మీరు సంస్కారం లేని వ్యక్తులు కాబట్టి మీ జీవితాలు అంతే, అక్కడ ఇక్కడ బతకాల్సిందే సొల్లు కబుర్లు చెప్పుకొని.